హైదరాబాద్ మాదాపూర్లో రాష్ట్ర మహిళా స్వయం సహాయక సంఘాల ఉత్పత్తులకు వేదికగా నిలిచిన ఇందిరా మహిళా శక్తి బజార్లో మినీ సరస్ 2025 పేరిట ఉగాది, రంజాన్ ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. రాష్ట్ర సెర్ఫ్ సీఈఓ దివ్యా దేవరాజన్ ముఖ్య అతిథిగా హాజరై వేడుకలను ప్రారంభించారు. ప్రభుత్వం మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ఇందిరా మహిళా శక్తి బజార్ను ఏర్పాటు చేసిందని తెలిపారు. 9 కోట్లతో ఇందిరా మహిళా బజార్ను అభివృద్ధి చేయడం జరిగిందన్నారు. సెలవు రోజుల్లో నగరవాసులు ఇందిరా మహిళా బజార్ను సందర్శించాలని దివ్యా దేవరాజన్ కోరారు.
మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ విమెన్ పెద్ద ఎత్తులో వాళ్ళకి ఒక మార్కెటింగ్ ప్లేస్ అలాగా ఇది దీన్ని ఒక మినీ సరస్ మేళాగా కూడా కండక్ట్ చేస్తున్నాము. Women entrepreneurs, self help group members అయినా లేకపోతే మన వి హబ్ అని వాళ్ళు ప్రమోట్ చేసిన ఆంటర్ప్రినర్స్ అయినా అందరూ కూడా దీంట్లో పాల్గొంటున్నారు. ఇది కాకుండా మన టీజీకో, మన గవర్నమెంట్ డిపార్ట్మెంట్ విమెన్ ఆంటర్ప్రినర్స్ని కూడా వాళ్ళు పెడుతున్నారు. మన మహిళలకి ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళు చేసిన ప్రోడక్ట్స్ని ఇక్కడ మనము పెద్ద ఎత్తులో డిస్ప్లే చేస్తున్నాము.